Hello friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లోని పవిత్ర నగరం తిరుపతికి దగ్గరలో ఉన్న శ్రీకాళహస్తి పురపాలక సంఘానికి వ్యవహార నామం కాళహస్తి. దేశంలోని అత్యంత పవిత్ర స్థలాల్లో ఒకటిగా పరిగణించబడే ఈ పట్టణం స్వర్ణముఖి నదీ తీరాన ఉంది. శ్రీ కాళ హస్తి అనే మూడు పదాల కలయికతో ఈ ఊరి పేరు ఏర్పడింది. శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జంతువులు శివారాధన చేసి ఇక్కడే మోక్షం పొందాయని ప్రతీతి. ప్రధాన ఆలయం ముందు ఈ మూడు జంతువుల విగ్రహం కూడా ఉంది. దక్షిణ భారతదేశంలోని శైవ క్షేత్రాలు, శివాలయాల్లోకి శ్రీకాళహస్తి చాలా ప్రధానమైనది. పంచభూత లింగాలున్న ఐదు క్షేత్రాలలో వాయులింగమున్న ఈ క్షేత్రం కూడా ఉంది. నిజానికి ప్రసిద్ధ పవిత్ర క్షేత్రం శ్రీకాళహస్తి కొండ దిగువకి స్వర్ణముఖి నది ఒడ్డుకు మధ్య నిర్మించారు. అందువల్లే ఈ ప్రాంతాన్ని దక్షిణ కైలాసంగా వ్యవహరిస్తారు. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్లిన భక్తులు శ్రీవారి దర్శనం పూర్తి కాగానే తిరుమల దగ్గర ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకుంటారు. పాపనాశనం, కాణిపాకం, చివరగా శ్రీకాళహస్తిని దర్శించుకుంటారు. ఇక చివరగా శ్రీకాళహస్తిని దర్శించుకున్న తర్వాత మరే దేవాలయానికి వెళ్ళకూడదని చెబుతారు. అలా వెళితే అరిష్టం అనే ఆచారం హిందూ సంప్రదాయంలో కొనసాగుతూ ఉంది. అసలు ఎందుకు అలా చేయాలి? శ్రీకాళహస్తి దర్శనం తర్వాత మరో గుడికి ఎందుకు వెళ్ళకూడదు? వెళితే ఏమవుతుంది? నేరుగా ఇంటికే ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు తెలుసుకుందాం. భూతాల నిలయం ఈ విశాల విశ్వం. గాలి, నింగి, నేల, నీరు, నిప్పు ఇవే పంచభూతాలు. వీటికి ప్రతీకలుగా భూమి మీద పంచభూతలింగాలు వెలసాయి. అందులో ఒకటిగా చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వరాలయంలో వెలసిన వాయులింగం ఒకటి. అయితే ఇక్కడ గాలిని స్మరించిన తరువాత ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళకూడదనే ఆచారం ఉంది. అందుకే అందులో నిజం లేకపోలేదు. సర్పదోషం, రాహుకేతువుల దోషం ఇక్కడికి వచ్చాక పూర్తిగా నయమవుతాయి. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్య స్వామి దర్శనంతో సర్పదోషం తొలగుతుంది. ప్రత్యేక పూజలు చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికే చేరాలని చెబుతారు ఇక్కడి పూజారులు. కారణం దోష నివారణ జరగాలంటే శ్రీకాళహస్తిలో పాపాలను వదిలేసి ఇంటికి వెళ్ళడమే. ఈ ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళినా దోష నివారణ ఉండదనేది అక్కడి పూజారులు చెబుతున్నారు. గ్రహణాలు, శని బాధలు పరమశివుడికి ఉండవని, మిగతా అన్ని దేవుళ్లకు శని ప్రభావం, గ్రహణ ప్రభావం ఉంటుందని చెబుతున్నారు. దీనికి మరో ఆధారం చంద్రగ్రహణం. ఈ రోజున కలియుగం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల తిరుపతి దేవస్థానంతో సహా అన్ని దేవాలయాలు మూసివేస్తారు. గ్రహణం అనంతరం సంప్రోక్షణ జరిపి అప్పుడు పూజలు ప్రారంభిస్తారు. కానీ గ్రహణ సమయంలో మాత్రం శ్రీకాళహస్తి దేవాలయం తెరిచే ఉంటుంది. అంతేకాదు, రోజంతా ప్రత్యేక పూజలు జరుగుతూనే ఉంటాయి. చాలామంది విజయనగర రాజులు తమ పట్టాభిషేకం అంతఃపురాలు, రాజప్రసాదాల్లో కాక పవిత్రమైన గుళ్ళల్లో జరిపించుకునే వారని చెబుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.